నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈ జూన్ నెల కన్యా రాశి వాళ్ళ కోసం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కన్యా రాశి వాళ్ళు తెలుసుకునేటప్పుడు ముందుగా వచ్చే నక్షత్రాలు తెలుసుకున్నట్లయితే మాత్రం ఉత్తర రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే హస్త ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములు, అలాగే చిత్త ఒకటి, రెండు పాదాలు మనకి ఈ కన్యా రాశి కిందకొస్తాయి. సో, మన తమ్మునేల్ పెట్టినట్టు ఈ నేపాల్ జ్యోతిష్యం ఏంటని చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు. మీకు తప్పకుండా వివరిస్తాను. మనకి దగ్గరలోనే ఉన్నటువంటి నేపాల్ దేశ ప్రాముఖ్యత మీకు అందరికీ తెలిసిందే. ప్రతి సంవత్సరం కూడా మన ప్రధానమంత్రి నేపాల్ పర్యటన వెళ్ళినప్పుడు అక్కడ పశుపనాథ ఆలయాన్ని, ఈ పశుపతినాథ ఆలయాన్ని దర్శనం చేసుకుంటారు శివుడిది. అది మనం కాశీ కన్నా ఎన్నో రెట్లు అన్నట్టు మన కాశీని కన్నా శ- శివుడి తాలూకా గుడి ఎంతో పుణ్యం, అక్కడ హారతి తీసుకుంటే ఎంతో పుణ్యం అని చెప్పి జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలి అనేటువంటి కొన్ని కోట్ల మంది కల ఈ నేపాల్లో ఉన్నటువంటి పశుపతినాథ ఆలయం. అలాగే మరో విశేషం ఏంటంటే గత పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా నీటిలోనే తేలియాడుతున్నటువంటి విష్ణుమూర్తి విగ్రహం తాలూకా మందిరం కూడా మనకి అక్కడే ఉంది. మరి ముఖ్యంగా చెప్పాలనుకుంటే యునెస్కో వాళ్ళు తెలియజేయడం ఏంటంటే గత నూట యాభై నుంచి నూట అరవై గుళ్ళు ఎన్ని వేల సంవత్సరాల క్రితం కట్టారనేది ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోతున్నారట. అలాగే అక్కడ మన సీతమ్మ వారు పుట్టినటువంటి జన్మస్థలం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అంత ఆధ్యాత్మికమైనటువంటి నగరంలో జ్యోతిష్యానికి సంబంధించినటువంటి విషయాలు కూడా, అంటే మన ఇండియా ప్రపంచంలో భారతదేశం తర్వాత నేపాల్ ఖచ్చితత్వంతో చెప్పగలేటువంటి నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితత్వంతో చెప్పగలేటువంటి జ్యోతిష్య శాస్త్రం కూడా మనకి నేపాల్లో ఉన్నది. సో వాళ్ళు చెప్పినటువంటి మన రీసెర్చ్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ముఖ్యంగా ఈ కన్యా రాశి వాళ్ళకి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా ఎలా ఉండబోతుంది ఏంటనేది చాలా చక్కగా వివరించారండి. అదంతా ఒక హాఫ్ అన్ అవర్ వీడియో ఉంటుంది. అది మీకు రెండు మూడు రోజుల్లో ప్రజెంటేషన్ చేస్తాను. చాలా చక్కగా మీ జీవితానికి సంబంధించి మీరు ఆశ్చర్యపోతారనమాట. కన్యా రాశి వాళ్ళు అంత చాలా చక్కగా చెప్పారు. వృత్తి, ఉద్యోగం కానీ, వ్యాపార బిజినెస్ కానీ, ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ కానీ, ఈ ప్రతి విషయం కూడా చాలా క్షుణ్ణంగా ప్రతీది కూడా వివరించి చెప్పారు. అందుకని దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెండు మూడు రోజులు మీకు నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా చూడండి. కన్యా రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఈ రోజు ఇప్పుడు ఎందుకు చెప్పుకోలేకపోతున్నాం అంటే మనం జూన్ నెలకు సంబంధించింది చెప్పుకుంటున్నాం కాబట్టి వాళ్ళు జూన్ నెలకి సంబంధించిన విషయాలు ఎలా చెప్పారు ఏంటి అవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాము. అలాగే కామెంట్ సెక్షన్లో మాత్రం జై శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. అలాగే ఈ కన్యా రాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే జూన్ నెల కొంచెం ఆర్థిక పరిస్థితులు కొంచెం ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా ఇరవయో తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపల మీకు కొంచెం అమౌంట్ అనేది సెటరేట్ అయ్యి మీకు కొంచెం క్యాష్ రొటేషన్ అనేది జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు అనుకునేటువంటి క్యాష్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ కన్యా రాశి వాళ్ళ కోసం చెప్పడం జరిగింది. ముఖ్యంగా పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే, ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లల విషయంలో చాలా చక్కగా ఉంది. చాలా భవిష్యత్తు విషయంలో గాని చాలా బావుందండి. అలాగే ఈ మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో గత మూడు, నాలుగు సంవత్సరాల నుంచి మ్యాచెస్ సెట్ అవ్వక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ జూన్, జూలైలో వారికి మ్యారేజ్ మ్యారేజెస్ కూడా సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రైవేట్ రంగంలో జాబ్స్ కోసం చూస్తున్న వాళ్ళు రెజ్యూమ్స్ పెట్టుకోండి. ఎందుకంటే ఈ జూన్, జూలైలో కంపల్సరీ మీకు జాబ్స్ వచ్చే అవకాశాలు సాఫ్ట్‌వేర్ డిపార్ట్‌మెంట్ గాని, ప్రైవేట్ రంగంలో గాని మీకు మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా రెజ్యూమ్స్ పెట్టుకోండి. జాబ్‌లో మీకు జాబ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ముఖ్యంగా బిజినెస్ చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం క్యాష్ రొటేషన్ అనేది తగ్గినప్పటికీ ఇరవై నుంచి ముప్పై తారీఖు లోపల బిజినెస్ అనేది పుంజుకునే అవకాశాలున్నాయి. బిజినెస్ కూడా ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలున్నాయి. కొత్తగా వ్యాపారం పెడుతున్నా అనుకునే వారికి కూడా బిజినెస్ కోసం మంచి మంచి ఐడియాస్ వస్తాయి. మంచి బిజినెస్ పార్ట్నర్స్ అందరూ కలుస్తారు. చాలా లైఫ్ అనేది జూన్ నెల నుంచి కూడా చాలా చక్కగా ఉండే అవకాశాలున్నాయి. ముఖ్యంగా ఈ వ్యాప ఎవరైతే ఈ గృహిణులు అవ్వచ్చు, లేదంటే ఈ ఉద్యోగస్తులు అవ్వచ్చు, అలాగే బయట వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళకి కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశాలున్నాయి. మైగ్రేన్ విపరీతం తలనొప్పి గాని, అలసట గాని, అలాగే ముడుకులకి సంబంధించింది గాని, ఆయాసం ఇవన్నీ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు మనకు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎంత చక్కగా చెప్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి మంచి డాక్టర్‌ని సంప్రదించి మీకు ఏమాత్రం చిన్న ఇబ్బందులు కలిగినట్లయితే మాత్రం వెంటనే అశ్రద్ధ చేయకుండా సరైన టైంకి మీరు ఆహ్, డాక్టర్‌ని సంప్రదించే సమయానికి మందులు, ఆహారం, నిద్ర తీసుకున్నట్లయితే మాత్రం చాలా అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచే మీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ కొంచెం ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉన్నాయని చెప్పి వాళ్ళకి తెలియజేయడం జరిగింది కాబట్టి, ఇప్పుడే మనం ఈ జూన్ నెలలోనే మనం కొంచెం కేర్ తీసుకున్నట్లయితే మాత్రం ముందు ముందు ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. చాలా హ్యాపీగా ఉండగలుగుతాం కాబట్టి, ఈ విషయంలో మాత్రం మీరు కొంచెం కేర్ తీసుకోండి. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఈ ఈ ప్రతి మంగళవారం కూడా ఈ జూన్ నెల నాలుగు వారాలు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు మీకు కొంచెం తీపి పదార్థం అనేది ఒక పావు కేజీ గాని, అర కేజీ గాని తీసుకెళ్ళి స్వీట్స్ కొంచెం ప్రసాదం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెట్టి మిగతాది అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ పంచిపెట్టి నట్లయితే మాత్రం మీకు చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్. అంటే మీరు ఏవైతే అనుకుంటున్నారో, ఏ కార్యక్రమం అయితే మీకు అవ్వలేదని మీరు బాధపడుతున్నారో, అది ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవ్వచ్చు, లేదంటే కెరియర్ విషయంలో అవ్వచ్చు, లేదంటే మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, ఏదైనా సరే నాకు ఈ పని అవ్వట్లేదని బాధపడుతున్న వాళ్ళకి కొంచెం అది సక్సెస్ రేట్ అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయ వల్ల మీకు ఆ పనులన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. దానికి తోడు మీ టైం కూడా చాలా బాగుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల నుంచి కూడా చాలా సక్సెస్ రేట్ అనేది మీరు చూసుకోగలుగుతున్నారు కాబట్టి తప్పకుండా మీరు ఈ లైఫ్ అనేది చాలా అద్భుతంగా లీడ్ చేసుకోగలుగుతారు. చిన్న చిన్న ఆర్థిక విషయాలు ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా మీకు చాలా అద్భుతంగా ఉంది జూన్ నెలలోనే. అందుకే నా ఛానల్ దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ్ అని రాయండి. ఒక రెండు, మూడు రోజుల్లో ఈ సింహరాశి వాళ్ళ కోసం వాళ్ళు చెప్పినటువంటి ఒక హాఫ్ అన్ అవర్ వీడియో మీకు నేను టోటల్‌గా చెప్తాను. రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదుకి సంబంధించింది. చాలా చక్కగా మీ జీవితానికి సంబంధించిన ప్రతి విషయం కూడా పాయింట్ టు పాయింట్ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మీకు నేను మీతోనే పంచుకోగలుగుతాను కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్‌లో ఉంచుకున్నట్లయితే మాత్రం ఒక రెండు, మూడు రోజుల్లోనే మీకు ఆ వీడియో ప్రెజెంటేషన్ చేయగలుగుతాను. ఉంటానండి. మీ దిలీప్.